మంచిగా ఉన్నది బ్లాక్ బస్టర్ హిట్ సినిమా అయితే. ఏ టెన్షన్ పడకు. కండువాని కండువా అంటున్నారు ఏంద్రా భయ్ అని చెప్పి, కంగువాని కంగువా అంటున్నారు. అదే చెప్తున్నాను, మంచిగా తడిపేసుకో, నెత్తిన కప్పుకో, హ్యాపీగా నిద్రపో. ఏసీలో వద్దు, ఏమొద్దు. ఎండలు కొడతాను, చలికాలం అయినా ఎండలు కొడతాను. మస్తు అంటే మస్తు అనిపించింది సినిమా. చిన్న కుర్రాడి పాత్ర ఒకటి ఉంటుంది, ఎమోషనల్గా కనెక్ట్ అవుతుంది. అతని కోపం కూడా చూపిస్తాడు. అసలు వచ్చి పొడుస్తా ఉంటే సూర్యనే రచ్చ, అసలు గూస్ బంప్స్ అనమాట. పిల్లోడు పొడిచి ఆయన చెప్పే డైలాగులు మాత్రం అంత చిన్న కుర్రాడు కూడా అంత హైప్లో అంత ఎలివేషన్స్ ఇవ్వాలా అనిపించింది. కానీ మస్తు అంటే మస్తు చెప్పాడు పిల్లాడు కూడా. సూర్య పాత్ర అయితే సినిమాకి హైలైట్. అలాగే ఒక ఫైట్ సన్నివేశం ఉంటుంది మొసలితోటి వాటర్లో, అడవిలో సూపర్. అసలు అడవిలో వాటర్ విత్ వాటరు, కుర్రాడు ఏముందు, మధ్యలో మొసలి, వెనక సూర్య, అసలు గూస్ బంప్స్ అనమాట. మస్తు అంటే మస్తు అనిపిస్తుంది. ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి, విజువల్స్ బాగున్నాయి, అడవి సన్నివేశాలు బాగున్నాయి. అలాగే లేడీస్తో ఒక ఫైట్ ఉంటుంది, మస్తు అంటే మస్తు ఉంటుంది. విలన్లకి లేడీస్కి మస్తు ఉంటుంది అనమాట. వాళ్ళు పదిహేను మంది అయితే వీళ్ళు ఇరవై ఐదు మంది నరికి పడేయండి అని చెప్పేసి సూర్య కొన్ని ఇంటిమేషన్స్ ఇస్తూ ఉంటాడు. ఊ అని ఊదుకుంటా మస్తు అంటే మస్తు ఉన్నది. కిర్రాక్ అనమాట. బీజిఎం బాగుంది, పాటలు కూడా, పాటలు అడవి అడవి జాతికి సంబంధించిన సినిమాలు కాబట్టి, ఒక నాలుగైదు కోణాలకు సంబంధించిన సినిమా కాబట్టి, అడవి జాతి కాబట్టి అక్కడ మనకి సిచ్యువేషన్ సాంగ్స్ అనమాట. వింటున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఎమోషనల్గా కనెక్ట్ అవుతాం, ఏడుస్తుంటాం, మస్తున్నది.
ఫ్రీయా? ఫ్రీయా?
సూపర్ అంటే సూపర్. ఇక సెకండ్ హాఫ్ అయితే దద్దరిల్లిపోయింది కాక, జై బాలయ్య సౌండ్స్ కూడా వినపడతాయి, మస్తున్నది. థౌజండ్ అక్కడ మొసలి సన్ని ముసలి సన్నివేశం వచ్చినప్పుడు ఫైట్ చేస్తుంటే అరే బాలయ్యగా ఇటువంటి
జై బాలయ్య ఎందుకు వస్తాడన్న సినిమాలో?
అదే మ్యాజిక్, అదే మ్యాజిక్.
సన్నివేశాలు చేసేది, ఇటువంటి ఫైట్ చేసేది సూర్య కూడా చేయగలడా అనంత సంబరం వస్తుంది అనమాట. బాలయ్య అభిమానులు వచ్చి కావచ్చు, జై బాలయ్య అంటున్నారు. అంటే సూర్య అని ఆ రేంజ్లో ఊహించేసుకుంటున్నారు అనమాట. అఫ్కోర్స్ అతను ఏ స్టార్ అయినా కావచ్చు, కానీ బాలయ్య అనే సౌండ్ సీన్ పడుతుంది అనమాట. రచ్చ రచ్చ చేశారు. ఇంకా ఎండింగ్లో ఒకడు వస్తాడు కాక, ఉచ్చ ఉచ్చ డైలాగులు అయితే మస్తు అనిపించేస్తాయి. అన్నదమ్ములు కొట్టుకుంటారేమో, బాబా బామ్మర్దుల సవాలు, ఆ తమ్ముడు తమ్ముడే పేకాట పేకాట అంటారుగా పార్ట్ టూలో తమ్ముడు తమ్ముడే పేకాట పేకాట. ఎర్ర సముద్రం ఈ మధ్యనే దేవర చూసిన తర్వాత సముద్రం వచ్చి ఎర్రగా అయిపోయి కాళ్ళు కడిగిందంట. ఇక స్నానం చేపిస్తుంది నాకు తెలిసి కండు అటు కంగువ టూ వస్తే పార్ట్ టూలో దేవరలో కాలు కడిగింది.
హిందీ హిందీలో సముద్రం ఎర్రగా ఉందా?